జై సాయి మాస్టర్. శ్రీ కాంచీ క్షేత్రం. అయోధ్య మధురా మాయా కాశీ కాంచీ అవంతికా పురీద్వారవతీ చైవ సప్తైతే మోక్షదాయకాః. భారతదేశంలో గల సప్త మోక్షపురులలో శ్రీ కాంచీ క్షేత్రం ఒకటి. అది మోక్ష విద్యకు మూలపీఠం, అద్వైత విద్యకు ఆధారస్థానం. ఆదిశంకరులు అధిష్ఠించిన కామకోటి పీఠ వైభవంతో ఆ నగర శోభ మరింత దేదీప్యమానమైంది. ఆదిశంకరుల నుంచి నేటి వరకు అవిచ్ఛిన్నంగా కామకోటి పీఠ జగద్గురు పరంపరను సాక్షాత్కరింపజేస్తున్న గురుపీఠానికి ఇది ఆవాస భూమి. కాంచీ అనగా మొలనూలు, వడ్డాణం. మొత్తం భారత భూమికి ఇది నాభిస్థానం, అతి ప్రధానమైన శక్తిక్షేత్రం. పరమ పూజ్యులైన ఆదిశంకర భగవత్పాదుల విదేహ ముక్తి నందిన పుణ్యస్థలం. దేవర్షి అయిన అగస్త్యుడు తీర్థాటనం చేస్తూ కాంచీ క్షేత్రానికి విచ్చేసి శ్రీ కామాక్షీదేవిని పూజించాడు. కామీక్షి సదృశీదేవి నాస్తి మంగళ దేవత. శ్రీరామచంద్రుడు సీతా వినియోగంతో అడవిలో సంచరిస్తూ కాంచీ పట్టణానికి వచ్చి అగస్త్య మహాముని వాక్యాన్ని పాటించి ఇచట ఈశ్వరార్చన చేశాడు. సర్వతీర్థం. కంచికి పశ్చిమంగా సర్వతీర్థం సరస్సు ఉంది. ఇది సర్వతీర్థాలకు సమాహార రూపమైన సార్థకమైన పేరు కలిగి ఉన్నది. ఆమ్రవృక్షం. కంచిలో ఉన్న ఏకామ్రేశ్వర ఆలయంలో వేదాలన్నీ మామిడి చెట్టు రూపంలో ఆవిర్భవించాయి. దీనివల్లనే ఇచ్చటి ఈశ్వరునికి ఏకామ్రేశ్వరుడనే పేరు ప్రసిద్ధమైంది. ఈ వృక్ష దర్శనం సర్వసిద్ధులను ప్రసాదిస్తుంది. నేటికి ఈ వృక్షాన్ని కన్నులారా కాంచి సేవించుకోవచ్చు. ఈ ఏకామ్రేశ్వరుడు పృథ్వీలింగ రూపంలో ఉంటాడు. శ్రీ కామాక్షి అమ్మవారు. కాంచీ క్షేత్రం చక్రాకృతిలో నిర్మితమైంది. ఈ క్షేత్రం మధ్య భాగాన బిందుస్థానీయంగా శ్రీ కామాక్షి అమ్మవారి ఆలయం ఉంటుంది. అమ్మవారే ఇచ్చటి ప్రధాన దేవత. కంచిలోని దేవాలయ విమాన గోపురాలన్నీ కామాక్షిదేవి ఆలయానికి అభిముఖంగా ఉంటాయి. శ్రీ రాజరాజేశ్వరి స్వరూపిణి అయిన ఈ తల్లి ఇక్కడ సిద్ధాసనంలో ఆసీనురాలై ఉంటుంది. ఈమె చతుర్భుజ. కుడివైపు వెండి చేతిలో పంచపుష్ప బాణాలు, పై చేతిలో పాసం, ఎడమవైపు వెండి చేతిలో ఇక్షుధనస్సు, పై చేతిలో అంకుశం. ఈ అమ్మవారి విగ్రహానికి ముందు శ్రీ ఆదిశంకరులు సాలగ్రామ శిలపై స్వయంగా లిఖించి ప్రతిష్ఠించిన శ్రీచక్ర అధిష్టాత్రిగా ఆ పరాశక్తి సూక్ష్మరూపిణిగా దర్శనమిస్తుంది. ఇదే కామకోటి పీఠం.
ఇచ్చట చిదాకాశ అంటే బిలాకాశం. చిదాకాశ రూపమే అమ్మవారి కారణరూపం. అఖండ సచ్చిదానంద రూపిణి అయిన పరదేవత యొక్క స్థూల సూక్ష్మ కారణ రూపాలను ఇక్కడ మనం దర్శించవచ్చు. కంచిలోని ఏకామ్రనాథుని రథోత్సవం, శ్రీ వరదరాజస్వామి రథోత్సవం మొదలైనవి. కంచిలోని ఏ దేవునకు ఏ ఉత్సవం జరిగినా అది శ్రీ కామాక్షిదేవి ఆలయ ప్రదక్షిణ రూపంగా అమ్మవారి ఆలయం చుట్టూ ఉండే 4 ప్రధాన వీధుల గుండా వెళ్లడం ఇప్పటికీ సంప్రదాయ సిద్ధమైన ఆచారం. కంచిలోని వరదరాజస్వామి ఆలయంలో కూడా 8 స్తంభాల మంటపం, వేదవ్యాస, ఆదిశంకరుల శిల్పాలు ఉన్నవి. ఐతిహాసిక ప్రశస్తి. కాంచీ క్షేత్రం వైదిక ధర్మ పోషణ ప్రచారాలకు కేంద్రస్థానమై సింహళం, ఇండోనేషియా మొదలైన పలు ప్రాంతాలకు వైదిక ధర్మాన్ని వ్యాపింపజేస్తూ ఉండేది. ప్రాచీన పురాణాల్లో బ్రహ్మశిల, దివ్యక్షేత్రం అని ఈ పట్టణం వర్ణించబడింది. నగరేషు కాంచీ అని కూడా ప్రసిద్ధిగాంచింది. ఈశ్వరానుగ్రహం. కామ జయానికి, కాల విజయానికి ఈశ్వర భక్తే సాధనం. మన యత్నమే ఆధారంగా ఇంద్రియ విజయాన్ని సాధించలేమా అనుకోవడం ఒక విధంగా అహంకారమే అవుతుంది. భగవంతుడు ప్రేమస్వరూపి, జ్ఞానస్వరూపి. ఆయన అనుగ్రహం ఉంటేనే గాని మనకు ప్రేమ, జ్ఞానము లభించవు. 2 నిమిషాలు నాకు దానమివ్వండి. మీరందరూ నా వద్దకు అనేక కానుకలు తీసుకుని వస్తున్నారు, పుష్ప ఫలాదులు తెస్తున్నారు, ధనమిస్తున్నారు. వీటిని వేటిని నేను కోరడం లేదు. దినానికి 2 నిమిషాలు మాత్రం నాకివ్వండి. ఆ 2 నిమిషాలు నిశ్చలమైన భక్తితో పరమేశ్వరుని ధ్యానించండి. అదే నాకు అత్యంత ప్రీతికరమైన కానుక. దినమంతా మీరు లౌకిక వ్యాపారాలతో గడుపుతారు. 2 నిమిషాలు ఈ బీద సన్యాసికి దానమివ్వలేరా? నాకు కావలసినది అంతే. జై సాయి మాస్టర్.